ఇవాళ ఏపీ మంత్రులు 7 బాధ్యతలను చేపట్టనున్నారు. సెక్రటేరియట్ 5వ బ్లాక్లో కార్మిక, ఫ్యాక్టరీలు, ఇన్సూరెన్స్, మెడికల్ సర్వీస్ మంత్రిగా వాసంశెట్టి సుభాష్ బాధ్యతలను చేపట్టనున్నారు. 4వ బ్లాక్లో జలవనరుల శాఖ మంత్రిగా నిమ్మల రామానాయుడు, పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రిగా టీజీ భరత్ బాధ్యతలను స్వీకరించనున్నారు. ఇక దేవాదాయ శాఖ మంత్రిగా గొల్లపూడిలో ఎండోన్మెంట్ కార్యాలయంలో ఆనం రామనారాయణ రెడ్డి బాధ్యతలను స్వీకరిస్తారు. సచివాలయం 4వ బ్లాక్లో బీసీ వెల్ఫేర్, ఈడబ్ల్యూఎస్, హ్యాండ్లూమ్స్, చేనేత మంత్రిగా సవిత, రెవెన్యూ రిజిస్ట్రేషన్ స్టాంప్స్ శాఖ మంత్రిగా అనగాని సత్యప్రసాద్ బాధ్యతలను చేపడతారు. ఇక సాయంత్రం టూరిజం, కల్చర్, సినిమాటోగ్రఫీ మంత్రిగా 2వ బ్లాక్లో మంత్రి కందుల దుర్గేష్ బాధ్యతలను స్వీకరించనున్నారు.